శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి. కృతాయుగే గజారణ్యే త్రేతాయాం మాధవపురి ద్వాపరే స్వర్ణ సోపానం కలై మారికాపురి. అంటే ప్రస్తుత కలియుగంలో మార్కాపురంగా పిలువబడుతున్న ఊరు కృతయుగంలో గజారణ్యంగా, త్రేతాయుగంలో మాధవపురంగా, ద్వాపర యుగంలో స్వర్ణ సోపానంగా పిలిచేవారని అర్థము. ప్రకాశం జిల్లాలో ఉన్న మార్కాపురం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారు అవతరించిన పుణ్యస్థలము. ఈ శ్రీ స్వామివారు కృతయుగంలోనే ఇక్కడ స్వయంభుగా వెలిసినట్లు మార్కండేయ మహర్షుల వారు రచించిన గజారణ్య సంహిత సంహిత ద్వారా మనకు తెలుస్తుంది. కృతయుగంలో ఈ ప్రాంతమంతా దట్టమైన అడవి ప్రాంతంగా ఉంది. ఏనుగుల సంచారం ఎక్కువగా ఉండేదట. అందుకే ఈ ప్రాంతాన్ని గజారణ్యంగా పిలిచేవారు. ఈ గజారణ్యంలో అనేక మంది ము మునిగంగవులు ఆశ్రమాలు నిర్మించుకొని తపస్సు చేస్తుండేవారట. ప్రస్తుతం గుండ్లకమ్మ అని పిలువబడుతున్న గుండక గుండక నది తీరంలో శ్రీ మార్కండేయ మహర్షి తపస్సు చేస్తుండేవారట. ఈ గుండ్లకమ్మ నది పుట్టిన వెనుక ఓ ఆసక్తికరమైన కథ ఉన్నది. పూర్వం నంది మండలంగా పిలువబడుతున్న ఈ ప్రాంతాన్ని హైవయుడనే రాజు పరిపాలిస్తుండేవారు. ఒకరోజు వేటకు వెళ్ళిన రాజు పరివారానికి జమదగ్ని మహర్షి ఆశ్రమం కనిపించింది. వారు మహర్షి ప్రార్థించి రెండు కుండల నిండుగా నీటిని తీసుకుని వెళ్తుండగా ఆ కుండలు గుండ్ల మహేశ్వరం అనే చోట పై పైకెగిరి పగిలిపోయాయి. ఆ కుండల నుండి జాలువారిన జలము కథనము ఆ ఆ గుండికా నదే వాడుకల్లో గుండ్లకమ్మగా రూపాంతరం చెందింది. ఇదిలా ఉండగా గుండక నది తీరాన తపస్సు చేసుకుంటున్న ఋషులను కేశి అనే రాక్షసుడు బాధలు పెట్టి సాగాడు. ఆ రాక్షసుని ఆగడాలను భరించలేని మార్కండేయ మహర్షి శివుణ్ణి వేడు వేడుతూ తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై మార్కండేయ, ఈ రాక్షసుడు ఎవరి వల్ల చావకూడదంటూ బ్రహ్మ నుంచి వరం పొందాడు. కాబట్టి ఇతన్ని సంహరించాలంటే విష్ణువును ప్రార్థించడమే సరే అని చెప్పి మాయమయ్యాడు. వెంటనే మార్కండేయ మహర్షి విష్ణువుని గురించి ఘోర తపస్సు చేశాడు. మహర్షి తపస్సును మెచ్చిన విష్ణువు ప్రత్యక్షమై రాక్షసునిపై అనేకమైన ఆయుధాలను ప్రయోగించాడు. అయినప్పటికీ ఎలాంటి ఫలితం కనిపించలేదు. చివరకు ఆ రాక్షసునికి పాముతో చావు ఉందని దివ్య దృష్టితో తెలుసుకుని విష్ణుమూర్తి రాక్షసుని చంపమంటూ తనకి పా పాన్పుగానున్న ఆదిశేషుడిని ఆజ్ఞాపించాడు. స్వామి ఆజ్ఞను శిరసావహించి ఆదిశేషుడు తన విషజ్వాలతో కేశి రాక్షసుని అంతం చేశాడు. అప్పుడు ప్రసన్నుల ప్రసన్నులైన స్వామి మార్కండేయ మహర్షిని ఏదైనా వరం కోరుకోమన్నాడు. అప్పుడు మహర్షి స్వామిని అక్కడ అర్చమూర్తిగా వెలయమని కోరడంతో స్వామివారు చెన్నకేశవ పేరుతో ఇక్కడ వెలిసారని ప్రతీతి. ద్వాపర యుగంలో స్వామిని ఇక్కడ ఋషులు మాధవ నామంతో పిలుచుకుంటూ యజ్ఞయాగాలు చేసేవారట. ఆ యాగాలకు దేవతలందరూ వస్తూ పోతుండడం వల్ల ఈ చోటు స్వర్ స్వర్గాది లోకాలకు సోపానం వంటిదని చెప్తుండేవారట. ఈ కలియుగంలో మారిక అనే యాదవ స్త్రీ నిత్యం స్వామివారికి పాలాభిషేకం చేస్తుండేదట. ఆమె భక్తికి మెచ్చిన స్వామి ప్రత్యక్షమై తనకు ఒక ఆలయాన్ని నిర్మించమని కోరగా తన భర్త మారికయ్య బంధువులతో చెప్పి ఆమె స్వామికి ఆలయాన్ని కట్టించినట్లు చెప్తారు. అందుకే ఆ స్త్రీ పేరు మీదుగా ఈ ప్రాంతానికి మారికాపురం అనే పేరు ఏర్పడిందని, కాలక్రమంలో అదే మార్కాపురంగా మారిందని చెప్తుంటారు. అలాగే మార్కాపురానికి పక్కనున్న చెన్నరాయుడు పల్లెకు ఆమె కుమార్తె అయిన చెన్నరాయుడు పేరు స్థిరపడిందని పెద్దలు చెప్తుంటారు.
మార్కాపురం చుంచు గతంలో కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, బళ్ళారి జిల్లాలు రాయలసీమ జిల్లాలుగా చెప్పబడుతుండేవి. ఈ ఈ జిల్లాలన్నింటినీ కలిపి దత్తమండలంగా చెప్పేవారు. గతంలో మార్కాపురం కర్నూలు, కడప జిల్లాల్లో ఉండేది. ప్రస్తుతం ఈ పట్టణం ప్రకాశం జిల్లాలో అంతర్భాగం. శ్రీకృష్ణదేవరాయల వారి కాలంలో ఈ ప్రాంతాన్ని కొచ్చెర్లకోట సీమ, దూపాటి సీమ, నెల్లూరు సీమలుగా పరిగణించేవారు. నెల్లూరు సీమను పాలించిన శ్రీ సిద్ధిరాజు తిమ్మరాజయ్య గారు రాయలవారి ఆజ్ఞ మేరకే మార్కాపురం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారికి గర్భాలయము, అంతరాలము, మధ్యరంగము, మహాద్వార నిర్మాణాలని చేయించినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. శ్రీకృష్ణదేవరాయలు శ్రీరంగం, తిరుపతి, వెంకటగిరి, నెల్లూరు, మార్కాపురం, శ్రీశైలం, మహానంది, అహోబిలం మిగిలిన క్షేత్రాలు అభివృద్ధి చేస్తూ సుమారు పన్ నూట ఇరవైకి పైగా ద ధన శాసనాలను వేయించారని చారిత్రకారులు చెప్తుంటారు. మార్కాపురం దేవాలయంలో రాయల దాన శాసనాలు పదిహేను దాకా ఉన్నాయి. వాటిలో స్వామివారికి బ్రహ్మోత్సవాలు, పండుగలలో జరిగే కైంకర్యాల కోసం గ్రామాలను, భూములను దానం చేస్తున్నట్లు తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని పేరు పొందిన మార్కాపురం చుంచు ఆలయ మధ్యరంగం చుట్టూ ఒకే రాతితో చెక్కి అమర్చిన నాటి శిల్పాలు, శిల్పకళ నైపుణ్యాన్ని చూసి తరించాల్సిందే కానీ వర్ణించడం వీలు కాదు. అలాగే దేవాలయ నిర్మాణంలో శిల్పులు చూపిన ప్రతిభ అద్వితమైనది. గాలిగోపుర నిర్మాణం ద్వారా వరకే నిలిచిపోగా పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై ఆరు మధ్య రాయసం యోగేశ్వరరావు గారు, లింగరాజు గారుల సహకారంతో తొమ్మిది అంతస్తుల గాలిగోపుర నిర్మాణం జరిగింది. ఆలయంలో అల్వరాదుల శ్రీ లక్ష్మీనరసింహస్వామి, శ్రీ వేణుగోపాల స్వామి, శ్రీ రంగనాయక స్వామి, శ్రీ గోదాదేవి, శ్రీ రామానుజాచార్యుల వారిని దర్శించుకోవచ్చు. రాయలవారి కాలంలోనే స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరిగినట్లు, ఇందుకయ్యే ఖర్చును కొంచర్లలోని సీమలోని ఆచవరం, పందిర పందిరపల్లె గ్రామాలపై వచ్చే ఆదాయాన్ని ఉపయోగించే విధంగా రాయలవారు ఏర్పాటు చేసినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. నేటికి నిత్యం భక్తుల భక్తజనుల సందడితో కళకళలాడుతున్న మార్కాపురం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దర్శనం సకల పుణ్యప్రదము. మార్కాపురం చెన్నకేశ్వర స్వామిని దర్శించుకోండి. ప్రకాశంలోని మార్కాపురంలోని చెన్నకేశ్వర స్వామి ఆలయము ఉన్న శ్రీ మహావిష్ణువు యొక్క ప్రసిద్ధ ఆలయము. ఈ ఆలయంలో ప్రధాన దైవం శ్రీ మహావిష్ణువు. చెన్నకేశ్వర స్వామి యొక్క దివ్య రూపంలో మరియు అతని భార్య శ్రీ మహాలక్ష్మీదేవితో దర్శనమిస్తారు. కేశి అనే రాక్షసుని సంహరించడం భగవంతుని కేశవ అని పిలుస్తారు. చెన్నకేశ్వర స్వామి ఆలయం విజయనగర పాలకుల కాలంలో పంద పద్నాలుగు వందల ఐదు పద్నాలుగు వందల యాభై తొమ్మిది ఏడీలో నిర్మించడమైంది. ఈ ఆలయంలో అద్భుతమైన గోపురాలు ఉన్నాయి. మొదటి అంతస్తులు కృష్ణదేవరాయల కాలంలో నిర్మించింది. మిగిలిన అంతస్తులు పద్దెనిమిది వందల ముప్పై ఏడులో జోడించబడ్డాయి. చెన్నకేశ్వర స్వామి ఆలయ గోడలు పంతొ పద్నాలుగు వందల ఇరవై ఐదు ఏడీలో నిర్మించబడ్డాయి మరియు పద్దెనిమిది శాసనాలు ఉన్నాయి. ఈ శాసనాలు శ్రీ శ్రీకృష్ణదేవరాయల పాలనలో సంస్కృతి మరియు ప్రజల జీవితాలను తెలియజేస్తాయి. చుట్టుపక్కల ఉన్న పద్నాలుగు గ్రామాలకు రాజు మూడు వందల యాభై ఐదు పద్నాలుగు ఎకరాలు ఇచ్చాడని చెప్తారు. అందుకే గ్రామాల ప్రజలు ఆలయాన్ని చూసుకుంటారు.
నూట ముప్పై ఐదు అడుగుల గాలి గోపురము. ఈ ఆలయంలో నూట ముప్పై ఐదు అడుగుల ఎత్తులో ఉన్న భారీ గాలి గోపురం ఐదు కిలోమీటర్ల నుండి చూడవచ్చు. ఇది గంభీరమైన గంభీరమైన అద్భుతమైన దృశ్యము. నలభై స్తంభాల మండపము. శ్రీకృష్ణుడు, ఆంజనేయుడు, విఘ్నేశ్వరుడు మరియు శ్రీ మహాలక్ష్మి వంటి దేవతలను వారి వారి వాహనాలతో శ్రీ ఇష్టమైన క్లిష్టమైన చెక్కడంతో నలభై స్తంభాల మండపం ఉన్నది. అద్భుతమైన కళ్యాణ మండపము. ఆరు సంగీత స్తంభాలను కలిగి ఉన్న అద్భుతమైన కళ్యాణ మండపం కూడా ఉంది. ఇది వేళ్ళతో మెల్లగా తట్టినప్పుడు సరైన ఆరోహణ మరియు అవరోహణలో సరే సరిగమ పదని అని ఏడు సంగీత స్వరాలు ఉత్పత్తి అవుతాయి. సూర్యకిరణాల భగవంతు సూర్యకిరణాలు భగవంతుని పాదాలపై పడడము. ఈ ఆలయం యొక్క ఆశ్చర్యకరమైన లక్షణము ప్రతి సంవత్సరం డిసెంబర్ పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు ప్రతిరోజు ఉదయం సూర్యకిరణాలు ప్రత్యేకంగా ఉంచిన కిటికీల ద్వారా గర్భగుడిలోని ప్రవేశించి ప్రధాన ప్రధాన దేవుని పాదాలపై పడతాయి. ఇది విజయనగర రాజవంశంలోని కళాకారుల నైపుణ్యాన్ని చాటి చెప్పే అద్భుతమైన నిర్మాణ అద్భుతము. ఇది ప్రతిరోజు ఇరవై నిమిషాల పాటు దేవత యొక్క పాదాలు ప్రకాశిస్తుంది. ఈ సమయంలో భక్తులు ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూడడానికి ఆలయానికి వస్తారు.